బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత 20 రోజులుగా మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో నదులకు వరద ఉధృతి కారణంగా జూరాల డ్యాం పూర్తిగా నిండిపోయింది. దీంతో పూర్తి సీజన్ రాకముందే రెండోసారి జూరాల డ్యాం గేట్లను అధికారులు ఎత్తేశారు. దీంతో నేరుగా భారీ వరద శ్రీశైలం జలాశయానికి చేరుకుంటుంది. గతంలో వచ్చిన వరద కారణంగా శ్రీశైలంలో నీటి సమస్యలు పెరిగాయి. తాజాగా మరోసారి జూరాల గేట్లు ఎత్తేయడంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ దిగువకు పరుగులు తీస్తోంది. దీంతో శ్రీశైలం జలాశయం నెమ్మదిగా నిండుతుందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం జూరాల నుంచి శ్రీశైలం జలాశయానికి 60,587 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా అవుట్ఫ్లోనింగ్ ఉంది. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 854.20 అడుగులకు చేరింది. అలాగే పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.7080 టీఎంసీలు కాగా ప్రస్తుతం 89,7132 టీఎంసీలకు చేరింది. ప్రస్తుతం కుడి ఎడమ విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తిని అధికారులు నిలిపేశారు. గత 20 రోజులుగా మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో నదులకు వరద ఉధృతి కారణంగా జూరాల డ్యాం పూర్తిగా నిండిపోయింది. దీంతో పూర్తి సీజన్ రాకముందే రెండోసారి జూరాల డ్యాం గేట్లను అధికారులు ఎత్తివేశారు. దీంతో నేరుగా భారీ వరద శ్రీశైలం జలాశయానికి చేరుకుంటుంది. గతంలో వచ్చిన వరద కారణంగా శ్రీశైలంలో నీటి నిల్వలు పెరిగాయి. తాజాగా మరోసారి జూరాల గేట్లు ఎత్తడంతో కృష్ణమ్మ నది పరవళ్లు తొక్కుతూ దిగువకు పరుగులు తీస్తోంది. దీంతో శ్రీశైలం జలాశయం నెమ్మదిగా నిండుకుందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం జూరాల నుంచి శ్రీశైలం జలాశయానికి 60.587 క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తుందని అవుట్ఫ్లోయింగ్గా ఉంది. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 854.20 అడుగులకు చేరింది. అలాగే పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.7080 టీఎంసీలు కాగా ప్రస్తుతం 89.7132 టీఎంసీలకు చేరింది. ప్రస్తుతం కుడి ఎడమ విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తిని అధికారులు నిలిపేశారు.